ఉన్నది కనుక ఎవరు కూడా పోలీసుల ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు కానీ, బహిరంగ సభలు కానీ, సమావేశాలు కానీ నిర్వహించరాదు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదు. వారి హెచ్చరిక. ఇందు మూలముగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, సెక్షన్ 144 CrPC జిల్లా అంతటా అమలులో ఉన్నది కనుక నలుగురు అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు గుమికూడి ఉండరాదు. సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ కూడా అమలులో ఉన్నది కనుక ఎవరూ కూడా పోలీసుల ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు కానీ, బహిరంగ సభలు కానీ, సమావేశాలు కానీ నిర్వహించరాదు. విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదు. ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు నిర్వహించరాదు. ఎన్నికలకౌంటింగ్ దృష్ట్యా బాణసంచా కలిగి ఉండడము, అమ్మడము, కాల్చడము జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు నిషేధించబడింది. ఎన్నికలలో గెలుపు ఓటములు సహజం కాబట్టి గెలిచిన వారు ఓడిన వారి పట్ల కవ్వింపు చర్యలకు పాల్పడడం కానీ, వారిని హేళన చేయడం కానీ, రెచ్చగొట్టడం కానీ చేయకూడదు. కౌంటింగ్ కేంద్రముల వద్దకు అనుమతించబడిన వ్యక్తులు తప్ప ఎవరూ కూడా రాకూడదు. వ్యక్తులు గుమికూడి ఉండకూడదు. కౌంటింగ్ కేంద్రముల చుట్టుపక్కల ఉన్న హోటళ్లు, షాపులు అన్ని మూసివేయవలెను. ఈ కార్యకలాపాలపై అనంతపురం పట్టణం నందు గల సీసీ కెమెరాల ద్వారా, డ్రోన్ కెమెరాల ద్వారా నిఘా ఉంచడమైనది. అట్లుగాక ఎవరైనా